నూనె సరిపోద్దండి కొంచెం.
ఆయిల్ చాలలేదు అనుకుంటా రైస్లో.
అబ్బాయి ఎంత వేసి మళ్ళీ
రైస్ మంచిది కదా అయితే.
నూనె వేసా, రైసే బాగాలేదు అసలు. వాళ్ళు రాత్రి తెచ్చినప్పుడే అన్నాగా నేను. తల్లోడికి ఇష్టం ఇవన్నీ.
నాటుకోడి కర్రీ వండిన వీడియో అయితే ముందు వీడియోలో అప్లోడ్ చేసాం, చూడండి.
తల్లోడు ఇదిగోరా. ఇప్పుడైతే మనం చికెన్ వండుకుందాం అండి. చికెన్ రోస్ట్ లాగా చేసేస్తాను అనమాట. అద్దరిపోద్ది టేస్ట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే నాటుకోడికి కంబైన్డ్ వీడియో అండి. అది లెంత్ అయిపోయిందని చెప్పేసి ఇంకో వీడియో చేస్తున్నాను. ఇది ముందు వీడియోలో అయితే ఇదిగోండి చికెన్ అది చక్కగా నేను ఉప్పు నీళ్ళలో పెట్టేసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో పెట్టి ఇప్పుడు అన్ని వాటర్ అన్ని వంపేసి నీట్గా కడిగి పెట్టేసుకున్నా. మీకు ఎప్పుడు చెప్తా కదా, ఉప్పు నీళ్ళలో పెట్టుకుంటే బాగుండిద్ది చికెన్ ఎప్పుడైనా సరే పిండి పిండిగా. ఇప్పుడైతే మనం ఈ చికెన్ రోస్ట్లా చేద్దామండి. ఇది ఎట్లా చేయాలి ఏంటన్నది నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి ఇది దీనికి, చికెన్ రోస్ట్ కదా. ఉల్లిపాయలు వేసుకున్నా, ఉప్పు వేసుకుంటాను. ఇప్పుడైతే త్వరగా మగ్గుతాయి. మగ్గడానికి వేసుకున్నా, చికెన్లో వేసా. చూద్దాము, ఒకవేళ సరిపోతే అప్పుడు వేస్తాను మళ్ళీ కర్రీలో. ఇవైతే ఎర్రగా వేగే వరకు మగ్గించుకుందాం ఉల్లిపాయలు. టైం అయిపోతుంది మరి.
చిన్నబాబుకి నచ్చిందంట. బాగుందా? బాగుంది. నువ్వు ఇప్పుడు తినవా ఇంకైతే?
ఇంకా తినాలి, టైం అయిపోతుంది.
నేను కూడా తినకూడదా?
నువ్వు తినొచ్చు కానీ టైం లేదు, తినొద్దు, టైం సరిపోతుంది. తినొచ్చు అమ్మా, ఇదే మామూలు ఫస్ట్ కాదు కొంచెం సంతోషంగా పెట్టుకునేది.
టిఫిన్ కూడా ఏం చేయలేదు కదా.
చేయలేదు మరి.
ఇంకెలాగో రైస్ అయిపోయింది కదా, బగారా రైస్ అని చెప్పి పిల్లలకైతే ఇంకా పెట్టేసిందండి. ఇంకా కొంచెం తినేస్తారు ఒక ముద్ద, ప్రార్థన అయ్యేసరికి లేట్ అయిద్దని చెప్పి ఇంకా వీళ్ళు తినేస్తున్నారు కొంచెం.
3 అయిపోద్ది కదా మళ్ళీ ప్రేయర్ అయ్యేసరికి, మళ్ళీ అట్లా ఉండాలంటే ఏముంటారు.
10:30 ఎక్కడ టైం? ఆల్రెడీ 10:30 అయింది.
ఇప్పుడు చికెన్ కర్రీ ఒకటి వండితే అయిపోయినట్టు ఇంకా.
వంట అయిపోయినట్టే. కొంచెం
ఏమేమి చేసావు?
బగారా రైస్ చేసా, నాటుకోడి ఇగురు చేశాను, చికెన్ రోస్ట్ అయితే ఇప్పుడు చేస్తున్నా, సాంబార్ చేసా, ముల్లంగి పచ్చడి చేసా, రాడిష్ స్వీట్, అంతే.
చికెన్ కర్రీ వీడియోనైతే ఇది. అంటే కుకింగ్ కూడా అడుగుతున్నారు కదా అని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కర్రీ కుకింగ్ వీడియో అయితే సపరేట్గా చేయడం అయితే జరిగిందండి.
తెల్లటి బగారా రైస్ బాగుందా? రైస్ బాగాలేదు నాన్న, రాత్రి తెచ్చిన ముద్ద అవుతుంది చూసావా?
అవి వద్దులే, వేరే తెద్దాం.
ఆ లలిత బ్రాండ్ బ్యాగే తెచ్చేయమను, అన్నం ఒదిగిచ్చిద్ది, బాగుంటాయి బియ్యం.
అవి రేట్ ఎక్కువగా, 80 రూపాయలు కేజీ.
రేట్ ఎందుకు? 60 రూపాయలే అది, 60 61 పడుతుంది.
అక్కడ 54 మనకు డీమార్ట్లో. మనం వాడే బాగానే ఉంటాయి అవి, ఎక్సలెంట్.
అయితే ఇంకోసారి వెళ్తే తెచ్చేసుకోవాలి బ్యాగు.
చూద్దాంలే, ప్రస్తుతానికి ఇక్కడ తెచ్చి వాడి తర్వాత వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం.
అంటే ఈ లోపు 10 కేజీల బ్యాగ్ కూడా తెచ్చుకుంటే సరిపోయింది అప్పుడు.
డాడీ, మొన్న అక్కడ చూసాం బట్టలు అక్కడ కొనుక్కోవాలి.
అయ్యొద్దు మామూలు.
ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. కొంచెం స్పైసీగా ఉంటుందండి ఇది, మంచి టేస్ట్తో కొంచెం స్పైసీగా రోస్ట్ కదా బాగుండిద్ది. బిర్యానీలోకి అద్దరిపోద్ది అనమాట. ఎగ్గు చక్కగా చికెన్ రోస్ట్ బిర్యానీ ఉడకబెట్టిన ఎగ్గు వేసుకుని తింటే ఉంటుంది.
ఎగ్స్ తెచ్చి ఉడకబెట్టాల్సింది మరి. ఒక 10, 15, 15 మంది అవుతారా?
15 మంది అక్కడ, వాళ్ళు ముగ్గురు నలుగురు, వాళ్ళిద్దరు ఆరుగురు, మనం ఒక నలుగురు 10, 12 గుడ్లు ఉడకబెట్టుకుంటే ఓ డజను.
అదే సరిపోయింది.
చూద్దాం తర్వాత. ఏగిపోయింది ఇది, చికెన్ వేసేద్దాం. కొంచెం పుదీనా వేస్తున్నా ఇందులో, కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందాము. అంటే అప్పుడు చికెన్ వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది అనమాట దానికి. టైల్స్ వాళ్ళు వచ్చారా?
ఏం మరి ఫోన్ చేయలేము మరి.
వచ్చే ఉంటారు.
వాళ్ళ దగ్గర ఫోన్ లేదుగా. మనం చేద్దామంటే వాళ్ళు చేస్తేనే మనం మాట్లాడాలి.
పెయింట్ వాళ్ళు కూడా వెళ్ళి ఉండరు, ఫోన్ చేద్దామన్నా.
వాళ్ళకి లేదుగా, ఆగమన్నా, సోమవారం నుంచి రమ్మన్నా వాళ్ళని. ఎందుకంటే వీళ్ళ పని అయితే వాళ్ళు మళ్ళీ తొక్కుతారు కదా. టైల్స్ పని అయిపోతే సోమవారం నుంచి రమ్మ.
ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇది ఎంతసేపు కలుపుతూనే వండుకోవాలి కూర. కలుపుతూ వండుకుంటేనే ఆ మసాలాలు అవన్నీ బాగా పడతాయి.
మూత పెట్టకూడదా దీనికి?
మూత పెట్టకపోయినా పర్లేదు, ఇంకా తొందరగా అయ్యిద్ది.
మూత పెట్టకుండా కదుపుతూ ఉండాలి ఇక కళాయి.
ఓకే అండి, పసుపు వేసుకుందాము.
ఏంటిది, చికెన్ రోస్టా?
చికెన్ రోస్ట్. పసుపు అయితే ఒక అర స్పూన్ వేసుకుంటున్నా అండి. 2 కేజీలు కదా, అర స్పూన్ పట్టిద్దులేండి. పసుపు వేసిన తర్వాత అయితే ఒకసారి కలుపుకుందామండి. ఈ ముక్కలకి మొత్తం పట్టే విధంగా. ఇందులో వాటర్ అన్నీ వచ్చి ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు కళాయి ఫుల్గా అవుతుంది కానీ మగ్గిన తర్వాత కొంచెం తగ్గిద్దులేండి చికెన్, అప్పుడు ఫ్రీ అయింది కళాయి. అయితే మూత పెడదాం దాని మీద. మనం ఫ్రై చేసుకునేటప్పుడు మూత తీసేద్దాము, ఓకేనా? ఇప్పుడు మూత పెడితే అందులో వాటర్ అన్నీ వచ్చి త్వరగా ఇది అవుద్ది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది మగ్గుతుంది. మగ్గేలోపు అయితే మనకు వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎంతవరకు వచ్చింది?
ఇదిగోండి, ఇదైతే ఇందులో ఫుల్గా వాటర్ వచ్చేసినాయి ఇందాక. చూడండి, చక్కగా అయితే మగ్గిపోయింది.
నువ్వు పెట్టి పావు గంట పైన అవుతున్నట్టుంది కదా.
ఈ వాటర్లోనే చాలా వరకు ఈ చికెన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొబ్బరి గసాల పేస్ట్ ఉందండి, అది వేసుకుంటున్నాను నేను. ఇది మనం బాగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా వాటర్ ఏమీ పోయే అవసరం లేదు ఇందుట్లో. కారం వేసేసుకుందాం ఇప్పుడు. 2 స్పూన్లు అయితే ఫుల్గా వేసుకుంటున్నాను నేను. కొంచెం స్పైసీగా ఉంటేనే దీనికి బాగుండిద్ది అనమాట. ఇలా కలిపాం కదా, ఇప్పుడైతే మనం దీన్ని ఇలా ఫ్రై అవనిద్దామండి. కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ గ్రేవీ మొత్తం ఇంకిపోయి కొంచెం డ్రైగా అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని, ఓకేనా?
కారం కలర్ రాలేదమ్మా.
ఆ మసాలా కారంగా మసాలా కారం అండి, కారంగానే ఉంటుంది. అంటే కలరు ఉండకపోయినా కానీ కారం బాగుండిద్ది అనమాట, టేస్ట్ బాగుండిద్ది.
వైట్ రైస్ ఉంటుందా అండి?
కొంచెం ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాం కొంచెం. ఈ రోస్ట్ ఐటమ్స్కి ఏంటంటే కరివేపాకు ఉంటేనే ఆ ఫ్లేవర్ బాగుండిద్ది, కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. పచ్చిమిర్చి కూడా ఫస్ట్లో వేసుకోకూడదు, ఇప్పుడే వేసుకోవాలి. లాస్ట్లో పిండుదాం నిమ్మకాయ, ఒకసారి కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చక్కగా అయితే రోస్ట్ అయితే అయిపోయింది, మనకి దగ్గర పడింది. ఇప్పుడైతే మనం కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఇదిగోండి గరం మసాలా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. ఒకసారి అయితే అది కలిపేసుకుందామండి. వేసాను కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఇదిగోండి అదిరిపోయింది అసలు, మంచిగా చాలా బాగా వచ్చింది చికెన్ రోస్ట్. చూసారు కదా, టేస్ట్ అయితే ఎరగదీసిందండి. నార్మల్గా నేను చూశాను ఉప్పు అది సరిపోయినాయా లేదా అని, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసిన తర్వాత అయితే ఒక్క చెక్క నిమ్మకాయ పిండుకుందాము, నిమ్మరసం. నిమ్మకాయ వేయడం వల్ల దీని టేస్ట్ ఇంకా బాగుండిద్దండి. ఆఫ్ చేసేసాను కాబట్టి పర్లేదు, వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఇదిగోండి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాము, నిమ్మరసం వేసాం కాబట్టి. ఇదిగోండి ఇదిగోండి సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదైతే అయిపోయింది. దీన్ని ఆఫ్ చేసేద్దాము. దీని టేస్ట్ అయితే తర్వాత చెప్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుందాం.
చికెన్ ఫ్రై అయిపోయిందా?
ఇది టేస్ట్ చూస్తావా చిన్నది?
చాలా బాగుందమ్మా.
మరి ఏమనుకున్నావు నేను?
ఏదో చెడగొడతాం అనుకున్నాను ఇందరు చేసేటప్పుడు.
ఆశ లేకు.
వాటర్ వేయలేదు కదా, ఏం చేస్తాం అనుకున్నా. చాలా రుచిగా వచ్చింది ఇది చికెన్ రోస్ట్ ఫ్రై.
Roast fry.
ఏంటది సాంబారా?
మర్చిపోయాను.
మెకానికల్ మాతో పాటు.
ఆ, అయిపోయి ఇప్పుడు వీడితో వెళ్ళేది ఎవరు మెయిన్ ఇద్దరు అన్నారు ఇద్దరు.
ఆ, నలుగురు ఉన్నారు. సంపత్, వీళ్ళ వికాస్ కాలేజీలో ఒక అతను, ముగ్గురు వెళ్తారా?
ఆ, లక్ష్మణ. ఉమ్.
దుర్గా ప్రసాద్ ఒక అతను, లక్ష్మణ్.
దుర్గా ప్రసాద్.
దుర్గాప్రసాద్ 10th చదివినాడా?
కాలేజీలో వాడంట.
కాలేజీలో అతను.
ఆ.
ఆ పిల్లోడు అప్పుడే అలా కొట్టు చూసుకుంటున్నాడు కదా.
రాగానే జానగాడేమో ట్రైన్లో తిరుగుతున్నాడని చెప్పేవాడు. అయిపోయింది చూసి అయిపోయి అలా ఉండేవాడు.
అవును.
ఏమో మరి ఏం చేద్దాం. ఇప్పుడు అందరూ మీరు అందరూ గృహప్రవేశానికి వెళ్తున్నారా?
ఎప్పుడు గృహప్రవేశం అయిపోద్ది రేపాటికి.
రేపు
రేపా?
నైటా?
ఇక
అయినా మీరు గృహప్రవేశాల కాడికి వెళ్ళరుగా యూత్, పెళ్ళిళ్ళు అయితే వెళ్తారు కానీ.
మంచిగా ఎడ్యుకేట్ అయ్యారు.
అక్కడ ఏదో
ఇప్పుడు ఎండగా ఉందిగా, కాసేపు ఉండి వెళ్ళొచ్చుగా, రెండేగా అయింది.
ఆహా, దగ్గరే కానీ వెళ్ళిపోతాను.
ఇబ్రహీంపట్నం దగ్గర.
ఉం.
నీకు సెలవా స్వామి?
ఇబ్రహీంపట్నం ఎక్కడే వెళ్ళిపోవచ్చు.
సెలవు పెట్టాడు.
ఎక్కడ ఇవ్వాలా రేపా? రేపు వస్తారా మళ్ళీ మీరు? ఎప్పుడు వస్తారు? మార్నింగ్ వస్తారు. నువ్వు ఇప్పుడు చదువుతున్నావుగా ఫైనల్ ఇయర్ గీతా సాయిలో.
చదువుతున్నానండి. అక్కడ మానేసాను, జాబ్ మానేసాను. వెళ్తున్నాను.
డైలీ వెళ్ళిపోతున్నావా?
డైలీ అంటే డైలీ వెళ్తున్నాను.
ఆ కాలేజీలో మరి అంత ఇదిగా ఉంటదిగా అసలు, ఆ ఫ్యాకల్టీ ఏమీ బాగోదు.
ఎవరు లేరండి సార్లు ఎవరు. మెంటలు అడుగుతున్నా కానీ చెప్పట్లేదు వాళ్ళు, మాకేం తెలియదమ్మా అంటున్నారు.
ఏదో పేరు, కాలేజీ పేరు తప్ప మనకి.
ఆ, అన్నీ ఆకారాలు మాత్రం బయట గట్టిగా కనిపించలేదు అసలు ఎవరైనా.
మనమే చదువుకోవాలి, మనమే కష్టపడాలి.
అవును, మనమే చదువుకోవాలి అన్నీ. మాకేమో గుడ్లో అన్నీ అన్నీ చెప్పి కొట్టి కొట్టి చెప్పేవాళ్ళు.
చదివేవాడు గుడ్లవల్లేరు స్టూడెంట్స్ కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది ఆయన సార్ విలువ ఏంటి.
వాళ్ళేమో కూర్చోబెట్టి, వాళ్ళేమో స్టడీ అవర్లని అయ్యని అయ్యని.
ఏంటో చూపిస్తున్నాడు.
డబ్బులు వేసుకున్నాడంట. నీకేం చెప్పా? డాడీని అడగమన్నా, నా వేసుకుంటున్నావు ఏంది?
బండి తాళం ఏది? బండి వేసుకెళ్తారేంటి?
లేదు, బండి ఇక్కడే
ఏంటి ఆ బండి? అది ఎవరు వేసుకెళ్తారు ఇప్పుడు?
అది సాయంత్రం వచ్చి వేసుకోవాలి.
సాస్గా చేసుకెళ్ళిద్ది.
అది సాయంత్రం వచ్చి చేసుకోవాలి.
అనుకమ్మ చెప్తావా?
సాంబార్ ఏంటండి?
మళ్ళీ రేపటిగా వచ్చేది వీళ్ళు.
నైటే వస్తాం మ్యాక్సిమం.
ఇప్పుడే అయితే భోజనం చేసామండి. చికెన్ రోస్ట్ తిన్నాం, అదిరిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఖచ్చితంగా నేనైతే చేసి చూపించాను కదండి, ఆ విధంగా ట్రై చేయండి. నిజంగా ఎక్కడ ఎటువంటి రెస్టారెంట్లో కూడా ఆ టేస్ట్ అయితే దొరకదు, అంత అద్భుతంగా వచ్చింది. వాళ్ళందరూ నేను నాటుకోడి వండినా సరే నాటుకోడి పక్కన పెట్టేసి ఆ చికెన్ ఫ్రై తిన్నారు, అంటే అంత బాగుందన్నమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంకా ఈ వాళ్ళకైతే అది వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.